గత కొంతకాలం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యలను పరిష్కరించాలని ధర్నాలు, నిరసనలు తెలియజేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ ఆందోళన ఆగదని సంఘ నాయకులు చెప్తూనే ఉన్నారు. ప్రతిరోజు అనేక సమస్యలను ముందుకు తీసుకొస్తూ కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఏలూరులో అంగన్వాడీ కార్యకర్తలు ఏలూరు శాసనసభ్యులు ఆళ్ల నాని క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. ఆ సమయంలో శాసనసభ్యులు లేనప్పటికీ తమ సమస్యలను పరిష్కరించాలని నినాదాలు చేశారు. ఇదిలా ఉండగా దెందులూరు నియోజకవర్గం సంబంధించి శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా చేసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీ సమస్యలు అన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం దిశగా చూస్తామని హామీ ఇచ్చారు. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలపై ఈరోజు రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణ తదితరులు విస్తృతంగా చర్చలు జరిపి సమస్య పరిష్కారానికి కృషి చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పెడతామని తెలియజేశారు.
మీరు ఏదైతే అధికారంలోకి వచ్చేటప్పుడు, ఈ గవర్నమెంట్ ఏదైతే అధికారంలోకి వచ్చేటప్పుడు తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇస్తానన్నారో ఆ హామీ మీద రెండు వేల ఇరవై ఒకటిలో తెలంగాణలో పదమూడు వేల ఆరు వందలు చేశారు. అప్పటి నుంచి మేము అనేక సార్లు ఎమ్మెల్యేలకి, మంత్రులకి, సెక్రటరేట్లో ప్రభుత్వానికి తెలిసేలాగా అనేక సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం. అలాగే అనేక సార్లు నిరసన చేసాం. మా డిమాండ్ అనేది తెలియాలి, తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇస్తానన్నారు, ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలని చెప్పేసి. కానీ ఎన్నిసార్లు చేసినా మమ్మల్ని పోలీసులతో అణిచివేసి మా ఉద్యమాన్ని అణిచివేశారు. అయినా సరే మేము చాలాసార్లు ఉధృతంగా పోరాటం చేసాం. ఇప్పుడు ఈ రోజున పదహారు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం మా ప్రధాన డిమాండ్స్ మీద. కనీస వేతనం అమలు చేయాలి, తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇస్తానన్న వేతనం ఇవ్వాలి, అలాగే గ్రాడ్యుటీ అమలు చేయాలని. ఈరోజు రెండు సార్లు మా చర్చలకు పిలిచి చాలా అవమానించారు. మీకు ఇంకా మీ దృష్టికి తెలీదా? మరి మీరు ఏం చేస్తున్నట్టు? ప్రజల కోసం ప్రజలను పాలిపి పాలించే అధికారం ఇస్తే మీకు ప్రజలు ఇంత లక్ష మంది ప్రజలు రోడ్ల మీద పడి అడుగుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు?
రోజు రెండు సార్లు మాకు హామీ చర్చలకు పిలిచి రెండు సార్లు కూడా మమ్మల్ని సిగ్గుపరిచారు. అసలు కోరినటువంటి కోరికలు తీర్చకుండా ఇష్టం వచ్చినటువంటి కోరికలు మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసేసి మా ప్రధానమైన డిమాండ్ని మీరు ఇవ్వకుండా మీరు వేరే డిమాండ్లు పెడుతున్నారు. అయితే ఒక మాట గుర్తుంచుకోండి, ఇంతవరకు సీఎం గారు మీ దగ్గరికి ఈ విషయం చేరలేదా? మీరు టీవీలు చూడరా? మీకు న్యూస్ రాదా మీ దగ్గరికి? మరి పండుగ దినాల్లో కూడా మేము రోడ్డు మీద ఉండి మేము ఎంతో ఆక్రందన చేస్తున్నాము. మీరు ఇచ్చినటువంటి హామీ, మేము కోరేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే ఇరవై ఆరు వేలు ఆ కనీస వేతనం మాకు ప్రధానమైన డిమాండ్. ఆ మీరు ఆ డిమాండ్ కనుక మీరు నెరవేర్చకపోతే ఇంకా మేము మీరు ఇచ్చినటువంటి హామీలు మీ ఖచ్చితంగా మీరు నెరవేర్చాలి. నెరవేర్చకపోతే రానున్న కాలంలో మీకు ఎటువంటి బుద్ధి చెప్పాలో మాకు తెలుసు. ఎప్పటికైనా మీరు గ్రహించి మా యొక్క కోరికలు తీర్చి మా అంగన్వాడీ అక్కా చెల్లెళ్ళు ఒక్కసారి మీరు మనసులో పెట్టుకొని మా యొక్క ప్రధానమైన కోరికలు తీర్చమని కోరుతాం. లేకపోతే ఈ రానున్న కాలంలో ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
Angelic Trend.
Explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజెలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.